హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. సో ఈరోజు గేదెలు మేపడానికి వచ్చానండి. మా నాన్న మిరప తోటకి, అంటే మొన్న మిరపకాయలు కోయించాం కదా, నీళ్ళు పడుతున్నారు కదా, కొంచెము మా నాన్నకి హెల్ప్ చేద్దాం అనుకున్నా, కానీ నీళ్ళు పట్టట్లేదు. వేరే అంకుల్ వాళ్ళు పడుతున్నారు. అది అవ్వలేదంట వాళ్ళది, ఇక పట్టట్లేదు. అందుకే ఇక నేను గేదెలు మేపుతున్నా. మా అమ్మ అంటే వడ్లు ఇవాళ మిల్లుకి ఇచ్చామండి. ఓ ఇల్లే ఇలా వడ్లు బియ్యం లేవు, బియ్యం అయిపోయాయండి. బియ్యం అయిపోతే వడ్లు మిల్లుకి ఇచ్చామన్నమాట. వాటి మీద అంటే ఎలుకలు, కోళ్ళు వడ్లు తినకోకుండా బస్తాలు, అంటే బస్తాలు అంటున్నాయంటే ఇవి దుప్పట్లు కప్పామన్నమాట. రగ్గులు పాతవి ఉండేసరికి అవి మా అమ్మ ఇక్కడ మోటార్ దగ్గర పట్టుకొని వచ్చి ఉతుకుతుంది. మోటార్ ఉంది కదా అన్నట్టు ఉతుకుతుంది అనమాట. సో ఇవి ఎండకి అస్సలు తట్టుకోవట్లేదండి. ఎండ విపరీతంగా కొడుతుంది కదా, అసలు ఎండకి తట్టుకోవట్లేదు అన్నమాట. ఊరికే తిరగాల్సి వస్తుంది, ఒక్క చోట ఉండట్లేదు. ఇటు అటు తిరుగుతూనే ఉన్నాయి, తిరుగుతూనే ఉన్నాయి. ఇక నేను కూడా చచ్చినట్టు వాటి వెనక తిరగాల్సి వస్తుంది, ఎందుకంటే మళ్ళీ చలి చేనులోకి వెళ్ళిపోతాయి. ఇందాక మా బాబాయ్ వాళ్ళ వరి పొలంలో దిగాయి, తిన్నది కూడా చూస్తే తిడతాడేమో అన్నట్టు భయమేస్తుంది. ఏమో అర్థం కావట్లేదు. మొన్ననే దిగినాయా లేదా అన్నట్టు వెళ్ళి చూస్తూ ఉన్నాడు. ఆ రోజు దిగలేదు, ఇవాళ అయితే దిగింది. మాది చిన్న గేదె ఒకటి ఉందండి, అది అస్సలు ఆగదనమాట, ఉరుకుతూనే ఉంటుంది చేనులలోకి. అందుకే భయమేసి సాధారణంగా దాన్ని దాని మెడకి కర్ర కట్టుకోకుండా వదలమన్నమాట. పాటిల్లే అక్కడ మా చెల్లి, మా అమ్మమ్మ, మా నాన్న, అమ్మ నలుగురు గైడింగ్ చేస్తూ ఉన్నారు. గైడింగ్ చేస్తూ ఉన్నారు. ఇక బట్టలు ఉతుకుదాం అన్నట్టు మోటార్ దగ్గరికి వచ్చింది అమ్మ. ఇక నేనేమో ఇక్కడ మేపుతున్నాను. మా చెల్లి అక్కడ పాక మీద కూర్చొని ఉంది, కనిపిస్తుందా లేదా మీకు? ఇక్కడ కూర్చొని ఉంది పాక మీద.
పాపం ఎండకి అస్సలు మేత తినడం లేదు, ఫుల్ ఎండ కొడుతుంది కదా, అవి ఉండడమే బ్లాకు, అందుకే ఫుల్ ఎండ కొడుతుంది, తినట్లేదు. అక్కడ మా మామయ్య వాళ్ళ మిరప తోటకి సైడ్కి మా మామయ్య వాళ్ళు గోరుచిక్కుడుకాయలు వేసారు. అవి కోద్దాం అనేసి అనుకుంటా ఉంటే మా నాన్న అప్పుడే మా బాబాయ్ కాల్ చేస్తే వెళ్ళిపోతున్నారు. ఇక వీటి దగ్గరికి నేను రావాల్సి వచ్చింది. మా నాన్న వీటిని మేపుతూ ఉంటే నేను వెళ్ళి కాయలు కోద్దాం అనేసి అనుకున్నాను. గోరుచిక్కుడుకాయలు, టమాటాలు, గోంగూర కూడా వేశారు. నేను చూడలేదు గోంగూర ఎదిగిందా లేదా అనేది. గోరుచిక్కుడుకాయలు అయితే ఇంతకు ముందు కూడా కోసాము, టమాటాలు, గోరుచిక్కుడుకాయలు. చేను దగ్గర ఎవరు ఉండరు కదా, ఎవరు పడితే వాళ్ళు కోసుకుని వెళ్తున్నారు పక్క చేనుల వాళ్ళు. అందుకే ముందు జాగ్రత్తగా మేమే కోసుకుంటున్నాం చూసుకొని. ఎండాకాలం స్టార్ట్ అయితే అంతే, అసలు గేదెలు అస్సలు మేత తినవండి. ఆవులు ఎడ్లు అయితే కొంచెం తింటాయి అన్నమాట. ఎండలో ఎండలో ఎంతసేపు అయినా ఉండగలుగుతాయి, కానీ గేదెలు అస్సలు ఉండలేవు. ఎలాంటి గేదెలైనా సరే అస్సలు ఉండలేవు అన్నమాట. ఎండకి తట్టుకోలేవు. ఎందుకంటే బ్లాక్ ఎండకి బాగా షైనింగ్ ఇస్తూ తొందరగా, అంటే ఎండ బ్లాకు ఎండని అట్రాక్ట్ చేస్తుంది బాగా. అందుకే మనం డ్రెస్సెస్ కూడా బ్లాక్ డ్రెస్సెస్ వేసుకుంటే తట్టుకోలేమన్నమాట. విపరీతమైన ఎండ కొడుతుంది. అయి తిరుగు, విపరీతమైన ఎండ కొడుతుంది. సో ఏంటంటే ఇందులో సరిగా గడ్డి లేదు కదా, అసలు ఉండట్లేదు అనమాట. ఇది బాగా కొంచెం పచ్చగా కనిపిస్తుందిగా, అందుకే ఊరికే తోటలోకే వెళ్తూ ఉన్నాయి. అందుకే కాపలు ఉండాల్సి వస్తుంది. ఇదిగోండి చూడండి, ఇది పత్తి చేనులో వదిలిపెట్టాము. మా చిన్న గేదె ఏంటంటే పత్తి ఆకులు కానీ కాయలు కానీ అన్నీ తింటుంది. పెద్ద గేదె ఏంటంటే అసలు తినదనమాట, గడ్డి ఒకటే తింటుంది. పత్తి ఆకులు కానీ కాయలు కానీ అస్సలు తినదు. పత్తి చేనులో వదిలిపెడితే అసలు ముట్టను కూడా ముట్టదనమాట. అందుకే ఊరికి అది ఇటు అటు ఇటు అటు తిరుగుతూనే ఉంది మేత తినకుండా. మా అమ్మ అక్కడేమో బట్టలు ఉతుకుతుంది, అంటే దుప్పట్లు ఉతుకుతుంది అనమాట. వడ్ల మీద కప్పాము కదా, ఇవి అయితే ఉతుకుతుంది. ఇవేమో ఇక్కడ మేస్తున్నాయి కొంచెం, అంటే నీళ్ళు పడతాం కదా ఇలా అక్కడ మోటార్ కాడ ఇలా కాలువ బట్టి నీళ్ళు వస్తాయి అన్నమాట. ఆ కాలువ కాలువే పచ్చగుంది, అందుకే మేస్తున్నాయి ఇక్కడండి. నిజమే అండి, ఎండ అయితే బాగా ఎండ కొడుతుంది అనమాట. ఇదిగోండి నేనే తట్టుకోలేకపోతున్నా ఎండకి, అసలు రాబుద్ది కాలేదు. కానీ నిన్న మొన్న ఇప్పలేదు గేదెలు మేపడానికి, అదేమో సరిగ్గా పాలు ఇవ్వలేదు. వదిలి మేపితేనే కొంచెం పాలు మంచిగా ఇస్తుంది, వదలకుండా మేపితే కట్టేసి మేపితే ఏంటంటే అసలు పాలు ఇవ్వట్లేదు అనమాట. బయట వాళ్ళకి పాలు పోస్తున్నాం కదా, వాళ్ళకి టూ డేస్ పాలు పోయలేదు. వాళ్ళు పొద్దున్న కాల్ చేసి పాలు పోయట్లేదు ఏంటి బుజ్జి అని అడుగుతున్నారు. పాలు ఇవ్వలేదు అనేసి అన్నాను. సో కొంచెము వదిలి మేపితేనే మంచిగా వాటంతట అవి ఇష్టంగా తిని మంచిగా పాలిస్తున్నాయి అన్నమాట. కట్టేసి మేపితే ఏంటంటే వాటిని ఏదో బలవంతంగా కట్టేసి మీరు తింటారా చేస్తారా అన్నట్టు ఉంటుంది అనమాట. అందుకే కట్టేసి మేపట్లేదు, ఖాళీ ఉంటే ఇలాగ వదిలే మేపుతున్నాం అన్నమాట. అగో అటెటో వెళ్ళిపోతున్నాయి. అగో అగో ఒకటి వెళ్తే ఇక దాని వెనకబడి ఇక అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. సో వెళ్తున్నా నేను కూడా. ఏత్తే బాటిల్ తచ్చు నేను గొడుగు గొర్రెటి తత్తుకు గొడుగు గొర్రెటే తచ్చు నేనే.
చామగడ్డ ముదర్త.
గన్సు గడ్డ శ్యామ్ గడ్డంక గడ్సు గడ్డంక ఇవ్వా హంగాపై అವು ಹಾಕದೇం ತಂಬೇಕು. గొడుగు పట్టుకొని వచ్చాను ఎండకి తట్టుకోలేక ఇంతసేపు యాప చెట్టు కింద కూర్చొని ఉన్నా అన్నట్టు. మా నాన్న ఉన్నాడు అనేసి అన్నాను కదా, మా నాన్న ఉన్నాడు అన్నట్టు యాప చెట్టు కింద కూర్చొని ఉన్నా. మా బాబాయ్ బియ్యం పట్టించుకొని వస్తున్నా ఇంటికి రా అనేసి అంటే మా నాన్న వెళ్ళిపోయారు. అందుకే ఇక మళ్ళీ నేను వచ్చాను అనమాట. గొడుగు పట్టుకోకుండా వస్తే మా అమ్మ నాకు గొడుగు తెచ్చి ఇచ్చేయాలి, ఎండ కొడుతుంది గొడుగు తీసుకో అనేసి. అందుకే ఇక గొడుగు తీసుకున్నా. ఇవి ఎటో పోయినట్టున్నాయి, కనిపించట్లేదు. అక్కడ వెళ్ళి మేస్తున్నాయండి. మా వాళ్ళేమో మిరపకాయలు గేడింగ్ చేస్తున్నారు, ఇంకా అవ్వలేదు, పట్టుద్ది ఇంకా వన్ వీక్. అంటే మా మేమే కూలోళ్ళని పెట్టలేదన్నమాట, మేమే చేసుకుంటున్నాం. కూలోళ్ళని పెట్టలేదు, ఎందుకు మనీ లేని దానికి అన్నట్టు కూలోళ్ళని పెట్టుకోకుండా మేమే చేసుకుంటున్నాం అన్నమాట. ఇవిగోండి ఇక్కడ మేస్తున్నాయి. వీటిని తోలకెళ్ళకపోతే చేనులోకి దూరుతాయి అన్నమాట. అలా చేస్తాయి మావి. అంత ఈజీ కాదండి మా గేదెల్ని మేపడం బాబోయ్. విసికి విసుగు పుట్టిస్తాయి, అలసిపోవాలి. అవి అలసిపోతాయో లేదో కానీ. నడ నడు. ఒక ఎవరో ఇంతకుముందు కామెంట్ చేశారు, పేరు గుర్తులేదు, సారీ ఏమనుకోకండి. మీ గేదెల్ని ఎలా కొడతారో చూపించండి అక్క అనేసి అడుగుతున్నారనమాట.
కోపం వస్తేనే కొడతానండి మా గేదెల్ని, చికాకు చేస్తేనే కొడతా. మామూలుగా అయితే అస్సలు అంటే అస్సలు కొట్టను అనమాట. ఎందుకంటే అవి మాట్లాడలేవు, అడగలేవు. సో అందుకే నేను సాధారణంగా అయితే కొట్టను. కోపం వస్తే మాత్రం ఒకటి రెండు దెబ్బలు అయితే కొడతాను, ఎందుకంటే ఇరిటేషన్ పుట్టిస్తూ ఉంటాయి కాబట్టి. ఎలా నాన్న అంటే ఎలా ఇరిటేషన్ అంటే ఇదిగోండి ఇలాగా ఎంత కొట్టినా సైడ్కి సైడ్కి వెళ్ళి తినవన్నమాట, తోటలోకే వెళ్తూ ఉంటాయి. నడు ఏయ్ నడు పక్కకు నడు, అందుకే కోపం వస్తూ ఉంటుంది. సో ఇది ఈరోజు వీడియో. ఇక ఎక్కడ దాకా మేస్తాయో ఏంటో తెలియదు, చూస్తూ చూ మేపుతూ మేపుతూ చూస్తూ చూస్తూ అంటాను, మేపుతూ మేపుతూ అయితే వెళ్తాను. ఎక్కడ మేస్తే ఎక్కడ దాకా మేస్తే అక్కడ దాకా, తర్వాతకి ఇంటికి తోలుకెళ్ళి కట్టేస్తాను ఇక. సో ఇది ఈరోజు వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అందరికీ. సో గేదెలు మేపుతున్నాను. ఇదిగోండి ఫుల్ ఎండ కొడుతుంది కదా, అస్సలు కుదురుగా అస్సలు మేత తినడం లేదండి, ఒక్క చోట ఉండట్లేదు అనమాట. విసిగిస్తున్నాయి, ఎంత విసిగిస్తున్నాయి అంటే నేనైతే అలసిపోతున్నాను. ఊరికి తోటలోకి వస్తున్నాయి, పరిగెడుతున్నాయి, అసలు ఏమనాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. రెండు రోజులు మేపకుంటూ ఉండేసరికి వీటికి కొమ్ములు వచ్చినాయి, పెద్ద పెద్ద కొమ్ములు. ఆల్రెడీ చిన్న కొమ్ములు ఉన్నాయి కానీ ఇంకా వేరే కొమ్ములు వచ్చినట్టున్నాయి, మాట వినకుండా ఉండే కొమ్ములు. సో అమ్మమ్మ నిజమండి, వేరే గేదెలేమో కానీ మా గేదెల్ని మేపాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది అంటారు చూడండి, అలా ఉంటుంది అన్నమాట. మా గేదెల్ని మేపడానికి మినిమం ఉంటుంది మా గేదెల్ని, అందుకే ఎవరు మేపరు మా గేదెల్ని, అంత చికాకు పుట్టిస్తారు. అలవాటైన వాళ్ళకైతేనే మంచిగా మంచిగా చక్కగా మేస్తాయి అన్నమాట. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.